అందరికీ నమస్కారం, నేను మీ B C Reddy. Sajjala Ramakrishna Reddy గారు నోటిగుండా బూతులు మాట్లాడినా కానీ మనకి ప్రవచనాల్లా కనపడతాయి. అది ఆయనలో ఉండేటటువంటి మ్యాజిక్ అనమాట. కొంతమంది అబద్ధాలు చెప్తున్నారనేది మనకు అర్థమవుతుంది, కానీ అవి మాత్రం నిజాలని నమ్మేస్తాం అనమాట. నేను ఈరోజు ఉదయాన్నే ఒక వీడియో పోస్ట్ చేశాను, మధ్యాహ్నం రెండు గంటలకు అనుకుంటా. భవిష్యత్తులో tdp మీద వైసీపీ ఈ విధంగా దిగజారిన రాజకీయం కూడా చేయబోతుంది అని. దానికి అనుగుణంగానే ఈరోజు sajjala ramakrishna reddy గారు అనేశాడు ఆ మాట. ఏంటంటే, ysrajashekharreddy గారి మరణం మీద మాకు అనుమానం ఉంది, అందులో కాంగ్రెస్ పాత్ర ఉందనేది మాకు స్పష్టమైన అనుమానం. కాంగ్రెస్ పార్టీ వెనక చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అసలుకి ఆ మాట మాట్లాడడానికి ఆయనకి ఇంకా నేను పెద్ద పెద్ద పదాలు మాట్లాడలేను. అదే కుటుంబంలో వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగితే ఒక ఆడ మనిషి సునీతమ్మ గారు కేసు వేసి సిబిఐ ఎంక్వైరీ అడిగి సిబిఐ ద్వారా నిందితులను పట్టుకున్నారు. ఈరోజు ఆ కేసు విచారణలో జరుగుతూ ఉంది. సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది ఆవిడ. మరి దాదాపుగా పద్నాలుగు సంవత్సరాలు ఏమో అవుతుంది రాజశేఖర రెడ్డి గారు మరణించి. మరి ఇంతకాలం మీరేం చేస్తున్నారు? పైగా ఈ ఐదేళ్లలో మీరు అధికారంలో ఉన్నారు. అక్కడ కేంద్రంలో అధికారంలో ఉండేటటువంటి బీజేపీ పార్టీ మీ మూతులు నాగుతుంది. పది సంవత్సరాలుగా వాళ్ళు అధికారంలో ఉన్నారు. నిజంగానే మీకు రాజశేఖర రెడ్డి గారి మరణం మీద అనుమానం ఉంటే మరి కేంద్రం దగ్గరికి వెళ్ళి ఎందుకు సిబిఐ ఎంక్వైరీ అడగలేదు? ఇది మామూలుగా వినే వాళ్ళకు కూడా ఆశ్చర్యంగా ఉంటుంది ఆయన మాట్లాడుతుంటే. వైసీపీ వాళ్ళు ఏంటంటే ఇలాంటి ప్రయోగాలే చేస్తారు. మొన్న మా కజిన్తో మాట్లాడుతుంటే నేను షర్మిల గారు పార్టీలోకి చేరుతున్నారు కాంగ్రెస్లో అంటే ఆయన ఎమ్మటే రిప్లై ఇచ్చింది ఏంటంటే నాతో, వాళ్ళ నాన్నని చంపిన పార్టీలోకి ఎలా వెళ్తుంది అన్నాడు. ఆయన బాగా చదువుకున్న ఆయన చూడండి, అంటే వాళ్ళ మధ్యలోకి ఎక్కిచ్చేసారనమాట. ఈరోజు అదే sajjala ramakrishna reddy గారు అదే ఆరోపణలు చేస్తున్నారు. సరే, మీరు కాంగ్రెస్ ఎక్కడైనా ఉండండి, మాకేం అభ్యంతరం లేదు, అదంతా కూడా ఒకటే కాబట్టి మాకేం అభ్యంతరం లేదు. ఇందులోకి చంద్రబాబు నాయుడు గారిని లాగటం, షర్మిల గారు పార్టీలోకి తీసుకోవడానికి కూడా, అంటే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడానికి కూడా చంద్రబాబు నాయుడు గారే లాబియంగా అంట. అంటే ఇంకేం పని లేదు. సరే, మీరు అనుకున్నట్టుగానే చంద్రబాబు నాయుడు గారికి కాంగ్రెస్ పార్టీలో మంచి సంబంధాలు ఉన్నాయి అనుకున్నాం. దేశంలో ఉండే వందల పార్టీలతో చంద్రబాబు నాయుడు గారికి సన్నిహిత సంబంధాలే ఉంటాయి, ఒక్క వైసీపీతో తప్ప, వైసీపీ నాయకులతో తప్ప. ఎందుకంటే అందరూ కూడా ఆయన ఫాలో అవుతారు, ఆయనతో ఒక్క సెల్ఫీ అయినా తీసుకోవాలనుకుంటారు, ఆయనతో ఒక గంట అయినా మాట్లాడాలనుకుంటారు వాళ్ళ రాష్ట్ర ప్రయోజనాల కోసం.
అది ఆయన గొప్పతనం. ఒక దేశంలోనే కాదు, ప్రపంచంలో కూడా ఉన్నారు ఆయన అభిమానించేవాళ్ళు. ఒక కాంగ్రెస్ పార్టీలో ఏముంది? కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ గారు రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయిన సందర్భంలో రాహుల్ గాంధీ గారే స్పష్టంగా అన్నారు, ఆయన ఎప్పుడూ కించపరచకండి, ఆయన ఈ రాష్ట్రానికి చేయాల్సినంత అభివృద్ధి చేశాడు, మనం గెలిచామన్న ఆనందంలో ఆయన ఎక్కడ కూడా కించపరచొద్దు, ఆయన మీద ఎలాంటి వ్యాఖ్యలు చేయొద్దు అని. అంత గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మీరు మీ కుటుంబంలోకి సంబంధించినటువంటి విషయాలను కూడా రాజకీయాలకు వాడుకోవటం అనేది మీ దౌర్భాగ్యం, ఆంధ్రప్రదేశ్ ప్రజల కర్మ. దీంట్లో చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు లాగుతున్నారో మా లాంటి వాళ్ళకైతే అర్థం కావట్లేదు. అయినా కానీ ఇప్పుడు మీరు ఎన్ని కొత్త అస్త్రాలు ప్రయోగించినా ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాత్రం మిమ్మల్ని నమ్మే పరిస్థితిలో లేరు. దయచేసి ఇలాంటి చీప్ పాలిటిక్స్, చీప్ ట్రిక్స్ మాత్రం ప్లే చేయొద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.